Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానం Apostala Karyamulu 9వ అధ్యాయము 17వ వచనము. నీవు వచ్చిన మార్గములో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపియున్నాడు. ఆమేన్. వచ్చిన మార్గములో, ON THE WAY THERE. ఈ యొక్క వచనం యొక్క అర్థము, అననీయ అనే శిష్యుడిని దేవుడు సౌలు దగ్గరకు పంపాడు. సౌలు క్రైస్తవులను హింసించడానికి దమస్కుకు వెళ్తూ మార్గ మధ్యలో ప్రభువైన యేసును దర్శించాడు. యేసు వెలుగులో ప్రత్యక్షమై మాట్లాడినప్పుడు సౌలు అంధుడయ్యాడు. ఆ తరువాత అననీయ వచ్చి ఇలా చెప్పాడు, మార్గములో నీకు ప్రత్యక్షమైన ప్రభు అయిన యేసే నన్ను పంపాడు. అంటే సౌలును మార్చే కార్యము నేరుగా యేసు ప్రారంభించినదని తెలియచేయబడతా ఉంది. నీవు దృష్టి పొందుటకు సౌలు యొక్క శారీరక అంధత్వము పోవడమే కాక ఆత్మీయంగా సత్యము తెలిసే ఆధ్యాత్మిక దృష్టి కూడా ఉద్దేశము. పరిశుద్ధాత్మతో నింపబడినట్లు సౌలు ఇక ముందు దేవుని సేవ చేయడానికి శక్తి, జ్ఞానము, ధైర్యం పొందటానికి పరిశుద్ధాత్మతో నింపబడతాడు. అతని జీవితంలో కొత్త ఆరంభము జరుగుతుంది. ఈ వచనము సౌలు జీవితంలో జరిగిన మార్పుని చూపిస్తుంది. అతన్ని ప్రభువు స్వయముగా ఎంచుకుని అననీయ ద్వారా శారీరక స్వస్థత, ఆధ్యాత్మిక దృష్టి, పరిశుద్ధాత్మ యొక్క నింపబడి అందించాడు. ఈ సంఘటన తర్వాతే సౌలు ప్రపంచాన్ని మార్చిన మహా అపోస్తులుడైన పౌలుగా మారాడు. నీవు వచ్చిన మార్గములో అని చెప్పి అపోస్తులుడైన పౌలునకు అననీయ ప్రాముఖ్యమైన ఒక అంశమును జ్ఞాపకము చేయుచున్నాడు. పౌలు సంఘమును హింసించువాడై వచ్చుచున్న మార్గములో ప్రభు అడ్డగించెను. The Lord stops Paul from persecuting the church. దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు పౌలు చుట్టూ ప్రకాశించెను. అది ఏ ప్రభు సౌలును పౌలుగా చేసిన సందర్భమై ఉన్నది. మీరు ఏ మార్గమునందు వెళ్ళుచున్నారు? ప్రభు యొక్క బిడ్డలకు విరోధమైన మార్గమునందు వెళ్ళి ప్రభువును దుఃఖపరచుచున్నారా? By obstructing the path of the Lord's children, the Lord is scorned. శాపము యొక్క మార్గమునందు నడుచుచున్నారా? మీ యొక్క మార్గమునందు ప్రభు అడ్డుపడి మిమ్మలను తిన్నగా నడిపించుటకు కోరుచున్నాడు. దుబాయ్కి వెళ్ళుటకై ప్రణాళికను కలిగి ఉన్న ఒక సహోదరుడు అలా వెళ్ళనయ్యున్న కొన్ని దినములకు ముందుగా చెన్నై పట్టణముందు గల తన స్నేహితుని యొక్క ఇంటికి వచ్చెను. అప్పుడు చెన్నై సముద్ర తీరమునందు కూర్చుండి రాత్రి యందు ప్రార్థించుటకై ఆయన స్నేహితులు బయలుదేరిరి. ఈ సహోదరుడు కూడా వారితో పాటు కలిసి ప్రార్థించుటకు వెళ్ళెను. వారు వృత్తాకారమునందు కూర్చుండి ప్రార్థించుచూ ఉన్నప్పుడు ప్రభు యొక్క ఆత్మ బలముగా వారిపై దిగివచ్చెను. దుబాయ్కి వెళ్ళనయున్న సహోదరుని ప్రభు ఆత్మతోనూ అగ్నితోనూ కొలతలేనంతగా నింపెను. పలు గంటల సమయమందు ఆ అభిషేకము ఆయన యందు పొంగి పారుతూ ఉండెను. చివరిగా జరిగినది ఏమిటో తెలుసా? దుబాయ్కి వెళ్ళి ధనమును సంపాదించాలని ఆశించిన ఆయన ఆ మార్గమును మార్చుకొని ప్రభు యొక్క సంపూర్ణ సేవకుడుగా ఆత్మలను సంపాదించుటకు తన్ను సమర్పించుకొనెను. మీ యొక్క మార్గములను ప్రభువునకు సమర్పించుకొని ఆయనను మాత్రము ఆనుకొనిడి. అప్పుడు మీ యొక్క మార్గమునంతయును నేతిలో అడుగుపెట్టినట్లు ఆయన మీకు సహాయము చేయును. అంత మాత్రమే కాదు, మీరు నడుచుచున్న మార్గమంతయు ప్రభు మీతో కూడా నడిచి వచ్చును. ఇక మీరు ఒంటరిగా నడవరు. The Lord knows the path you will take. You will never walk alone again. మోషే ఇశ్రాయేలు ప్రజలను చూచి ప్రేమతో చెప్పెను. ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయము 31 నుండి 33 వచనాల దాకా మనం చూడవచ్చు. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోను మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్ముని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురు. మీకు త్రోవ చూపించి మీ గుడారములను వేయవలసిన స్థలమును మీకు సిద్ధపరచునట్లు రాత్రి అగ్నిలోను పగలు మేఘములోను మీకు ముందర నడిచిన మీ దేవుడైన యెహోవా మోషే తెలియచేస్తా ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఆ రీతిగా నడిపించాడు. వారితో పాటు ఆయన నడిచాడు. దేవుని బిడ్డలారా, పలు ఓటమిల వలన మనసు విసిగి వేసారిపోయి ప్రభు యొక్క పాదాలను విడిచి తొలగిపోయి ఉండవచ్చును. నాకంటూ శుభదినములు గలవా అని కలవరపడుతున్నారు. విశ్వాసముతో ప్రభు యొక్క మార్గములోనికి మరలా తిరిగి రండి. ఆయన పరిశుద్ధ మార్గమునందు మిమ్ములను నడిపించును. ఆమేన్. నేటి ధ్యానమునకై యెషయా గ్రంథము 52వ అధ్యాయము 12వ వచనము. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనకటి భాగమును కావలి కాయును. ఆమేన్. For the Lord will go before you and the God of Israel will be your rearward.
యెహోవా మీ ముందర నడుచును. దేవుడు మీకంటే ముందే వెళ్ళి మార్గాన్ని సిద్ధం చేస్తాడు, అడ్డంకులను తొలగిస్తాడు, మీ ప్రయాణాన్ని కాపాడుతాడు. అంటే దేవుడు మీ ముందుండే రక్షకుడు. ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనక భాగమును కావలి కాయును. మీ వెనుక భాగాన్ని కూడా దేవుడే కాపాడుతాడు. శత్రువు ఎక్కడి నుంచైనా దాడి చేసినా దేవుడు వెనక నుండి రక్షణ వలయములా ఉంటాడు. అంటే దేవుడు చుట్టూ రక్షణగా నిలిచే ప్రత్యక్ష కవచము. ఈ వచనము చెబుతున్నది దేవుడు ముందుగా నడిపించేవాడు, వెనక నుండి కాపాడేవాడు. అంటే దేవుని ప్రజలు ఎక్కడికి వెళ్ళినా వారు పూర్తిగా ఆయన రక్షణలోనే ఉంటారు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, నీకు స్తోత్రముల తండ్రి. అననీయ ద్వారా తాను ఎటువంటి మార్గము ద్వారా వచ్చుచున్నాడో పౌలుకి తెలియచేసిన తండ్రి నీకు స్తోత్రములు. పౌలు వచ్చే మార్గమును అడ్డగించి ఆకాశము నుండి వెలుగును ప్రకాశింపచేసి సౌలుని పౌలుగా మార్చిన తండ్రి నీకు స్తోత్రములు. ప్రభువునకు వ్యతిరేకముగా వెళ్ళి ప్రభువు బిడ్డలని దుఃఖపరచకుండా ప్రభు మార్గములలో నడిచే కృపనిచ్చు తండ్రి నీకు స్తోత్రములు. డబ్బు సంపాదన కంటే ఆత్మల సంపాదన శ్రేష్టమని తెలిపిన తండ్రి నీకు స్తోత్రముల తండ్రి. మేము నడుచు మార్గమంతటిలో నీ తోడు సహాయము కోరినప్పుడు మమ్మలను ఒంటరిగా విడువక మాతోనే నడుచు తండ్రి నీకు స్తోత్రములు. నాడు ఇశ్రాయేలు వారిని నడిపించినట్లు మమ్మును ఈ లోకమును అరణ్యములో తోడుగా ఉంటూ నడిపించే తండ్రి నీకు స్తోత్రములు నాయనా. పరిస్థితులను బట్టి నీకు దూరమైన తిరిగి నీ చెంతకు వస్తే పరిశుద్ధ మార్గమందు నడిపించు తండ్రి నీకు స్తోత్రములు దేవా. ఇశ్రాయేలు దేవుడుగా మా కుడి ఎడమల తోడుగా ఉండి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.